ఒకసారి గరుడ శ్రీకృష్ణుడితో భూమి మీద నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా కృష్ణ అని అడుగుతుంది. ఇది విన్న సుదర్శన చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడిగింది. ఇదంతా విన్న సత్యభామ త్రేతాయుగంలో నీ భార్య సీత కదా, నేను సీత కంటే అందంగా ఉన్నానా అని అంటుంది. వీళ్ళ మాటలు విన్న కృష్ణుడు ఎలాగైనా వీళ్ళ అహంకారాన్ని అణచాలని గరుడతో ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఒక తను ఉంటాడు, తన కోసం సీతారాములు ద్వారకలో ఎదురు చూస్తున్నారని చెప్పమని పంపి సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర ఎవరైనా వచ్చినా లోపలికి పంపవద్దు అని చెప్పి సత్యభామతో సీతాదేవిలా తయారవ్వమని చెప్తాడు. కృష్ణుడు చెప్పిన ప్రదేశంలో హనుమంతుడు ఉంటాడు. సీతారాములు నీ కోసం ద్వారకలో ఎదురు చూస్తున్నారని గరుడ హనుమంతుడితో చెప్తాడు. ఇది విన్న హనుమంతుడు గరుత్మంతుడు కంటే వెయ్యి రేట్లు అధిక వేగంలో రాముడిలా ఉన్న కృష్ణుడి దగ్గర వాలిపోతాడు. ద్వారం దగ్గర నిన్ను ఎవరు ఆపలేదా హనుమానని కృష్ణుడు అడగగా, ఒక చక్రం ఆపింది స్వామి, దాంతో యుద్ధం చేస్తే మిమ్మల్ని కలవడానికి ఆలస్యం అవుతుందని అని మింగేశ అంటూ సత్యభామను చూసి ఈ చెలికత్తె ఎవరు స్వామి, సీతమ్మ ఎక్కడా అని అడుగుతాడు. ఇలా కృష్ణుడు హనుమంతుడి ద్వారా ఒకేసారి ముగ్గురికి బుద్ధి చెప్తాడు.